కృష్ణాజిల్లా గుడివాడలోని వైసీపీ కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరిగాయి. అంబేద్కర్ చిత్రపటానికి వైసీపీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగమని వైసీపీ నేతలు అన్నారు. విద్యార్థులకు భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించాలని తెలిపారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు అనుగుణంగా యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
అటు ఇటు దానికి తలిగి ఆ మేకు తలిగి ఆహా అవుతున్నా దానికి దా పడుకోండి.
నుంచి
ఏ ఉందట.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
తెలిస్తే మోడీ గారికి ఫోన్ చేసి ఇరవై ఏళ్ళు పెట్టించి ఎలక్షన్ ఉండలేకపోతున్నాను. ఈ అమ్మ పుదాయ
అందరి పరిస్థితి అదే, అందరి
ఇరవై ఏళ్ళు పెట్టించాను.
వేయాలి కానీ.
అవతలకి వెళ్ళండి ఫోటో అది వన్ బై వన్ వేయండి.
మనోడు ఆల్రెడీ పొద్దున్న తీసేసాడు.
ఓకే ఓకే ఓకే
జై భీమ్.
ఫోన్ చేయగానే తక్కువనే వచ్చారు.
పెద్దవాళ్ళు మనం రాలేదు.
okay okay.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి శిరస్సు వంచి మోకరిల్లి జై భీమ్ తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు యొక్క ఉద్దేశం పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్ ఏర్పడినప్పుడు, తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగ పరిషత్ మీటింగ్ కొనసాగింది. దాంట్లో సభ్యులు దాదాపు నాలుగు వందల మంది ఉంటే వంద మంది ముస్లిం సభ్యులు వాకౌట్ చేశారు. మిగతా మూడు వందల మంది అటెండ్ అయిన తరువాత అప్పటి రాయటానికి ఒక కమిటీ ఉండాలి, ముసాయిదా కమిటీ, డ్రాఫ్ట్మెన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసినప్పుడు దానికి ఎవరిని చైర్మన్గా నియమించాలన్నప్పుడు ఒకే ఒక్కరు కనపడ్డారు, అది doctor Babasaheb Ambedkar. Draughtsman committee చైర్మన్గా ఉండి ఆయనతో పాటు ఇంకొక ఆరుగురు, అంటే మొత్తం ఏడుగురు సభ్యులు ఈ రాజ్యాంగాన్ని రాయటానికి నియమించబడ్డారు. అయితే ఆ ఆరుగురు సభ్యులు అనివార్య కారణాల వల్ల పాల్గొనలేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో ఈ భారతదేశానికి ఈ రాజ్యాంగాన్ని కల్పించాడు రాసి. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అప్పటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది. మిత్రులారా, ఇదే రాజ్యాంగం అంటూ ఉండి ఉండకపోతే ఈరోజు ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడి ఉండేవాడిని కాదు.
నూట నలభై కోట్ల మంది ప్రజలు భారతదేశంలో తల ఎత్తుకుని బ్రతుకుతున్నారంటే because of Indian constitution. మిత్రులారా, ఈ సందర్భంగా చెబుతున్నా, భారతదేశం నవం జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ రిపబ్లిక్ డేని కొనసాగిస్తుంది. రిపబ్లిక్ డే అంటే భారతదేశంలో ఉన్న ప్రజలకు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఆమోదించబడిన రోజు, అంటే దాన్ని అమల్లో చేశారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున. అంటే ఈ ప్రపంచంలో భారతదేశం ఒక గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. ప్రపంచంలో ఉన్న దేశాల్లో పెద్ద ప్రజాస్వామిక దేశంగా ఏర్పడింది. అది దాని కారకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మేము ఎన్నో సంవత్సరాలు పోరాడాం ఈ రాజ్యాంగానికి సంబంధించి. రిపబ్లిక్ డే రోజు కంపల్సరీగా అంబేద్కర్ బొమ్మను పెట్టవలసిందని పోరాడాం కొన్ని సంవత్సరాల తరబడి. అంతకుముందు పరిపాలించిన పార్టీలు దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఎవరు దీన్ని చేపట్ల. గత కొంతకాలంగా ఈ రిపబ్లిక్ డే రోజు రాజ్యాంగంతో పాటు అంబేద్కర్ స్టాచ్యూని కూడా పెడుతున్నారు, ఫోటో పటాన్ని పెట్టి చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ ఆశయాలు కొనసాగాలి. ఆ యొక్క ఆలోచన వైఎస్ఆర్సీపీ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్నారు. ఏదైతే ఒక వ్యక్తికి మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయో, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట, ఈ మూడే కాకుండా ప్రధానమైనది విద్యా, వైద్యం. ఆ దిశగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అన్ఫార్చునేట్లీ ఇరవై నాలుగు నుంచి మాకు అవకాశం లేదు. అయినప్పటికీ వెనకాలండే ఆయన రిక్వైర్మెంట్స్ ఏ అయితే కావాలో అవన్నీ అందించాల్సిందని ప్రతిపక్షం నుండి మేము పోరాడుతున్నాం. ఉదాహరణకు మీరు తీసుకుంటే ఈ మెడికల్ కాలేజీలు, పేదవాడికి మెడికల్ కాలేజీ యొక్క ఉద్దేశం ఏంటనేది ఎప్పుడో చెప్పాము, మళ్ళా ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతుందో పీపీపీ అనే పద్ధతిలో కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. వాళ్ళ యొక్క కూటమి కోటరీకి ఎవరైతే అనుగులుగా ఉన్నారో వాళ్ళకి ప్రైవేట్ పరం చేసి కొన్ని వేల కోట్లు కట్టబడుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలి. ప్రజలకే దక్కాలంటే ఉచితంగా వైద్యం అందాలి, ఉచితంగా విద్యను అందాలి. ఇవన్నీ మినిమం రిక్వైర్మెంట్స్ ఇవన్నీ ఉంటేనే మేము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం కూడా అదే, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. వీటిలన్నింటినీ క్లోజ్ చేసుకుని వెళ్ళాలంటే ప్రతి వ్యక్తి మంచిగా ఉండాలని అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నా, ఎవరికైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి వ్యతిరేకం చేస్తున్నారో వాళ్ళందరినీ తుడమించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఈ వ్యక్తులందరూ ఉండి ఆయనకు సపోర్ట్ చేయాలని, రాబోయే ఎన్నికల్లో అతను మరలా ముఖ్యమంత్రి చేసి ఈ పాలిత పీడిత బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై.